భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఒక్క నిమిషం ప్రార్థన. బలశౌర్యములు గల దేవా, మీకు వందనాలు. యథార్థవంతుడైన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మహిమగల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అంతరిక్షములు ఆకాశమును మీ చేతి పనిని వివరించుచున్నావు ప్రభువా, మీకు వందనాలు ప్రభువా. అగాధ జలములను కొట్లలో ఉంచిన దేవుడు మీరు, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. తండ్రి, మరి ఈ సమయంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్రభా, ఈ జిల్లాలోని 28 మండలాలను, 527 గ్రామాలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోనమని అడుగుతున్నాం తండ్రి. నాయన, ఈ జిల్లాలోని ప్రజలందరి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి సువార్త అందడానికి నాయన, వారి సువార్తను అంగీకరించి మీ కొరకు ప్రభా మరి బ్రతకడానికి సహాయం చేయండి. మీరే వారి సొంత రక్షకునిగా వాళ్ళందరూ అంగీకరించడానికి సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభా. మీరు ఆకర్షించుకుంటేనే కానీ తండ్రి యొద్దకు ఎవరు రాలేరని మీరు సెలవిచ్చారు ప్రభా. దానిని బట్టి ప్రభా మీరే ఆకర్షించుకోనమని అడుగుతున్నాం దేవా, సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, అందులో ఉన్న నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరూ మంచి పరిపాలన చేయడానికి సహాయం చేయండి దేవా. మరి వారికి సరైన జ్ఞానం దయచేసి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి కృప చూపించమని అడుగుతున్నాం ప్రభా. అవినీతిని, అన్యాయంకు దూరంగా ఉండడానికి సహాయం చేయండి నాయన. ప్రభా, ఈ ప్రార్థన అంతట్లోనే ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనమని, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమెన్.